ఉత్పత్తి రంగు మారవచ్చు ఉత్పత్తి ఒకటి మీ పోర్టబుల్ మెషీన్ అసెంబ్లింగ్ చేయడం ఒక సులభమైన ప్రక్రియ ఎలా చేయాలో తెలుసుకోవడానికి ఈ సులభమైన దశలను అనుసరించండి ముందుగా మీరు మెషీన్ ముందు భాగంలో ఉన్న ఓపెనింగ్ లోకి ఫ్లెక్సిబుల్ హోస్ క్లిప్ ను జారండి అది లాక్ అయినప్పుడు మీరు ఒక క్లిక్ శబ్దం వినాలి తరువాత క్లీన్ ట్యాంక్ వైపు మెషిన్ వెనుక భాగంలో హోస్ గ్రిప్ బ్రాకెట్ ను స్నాప్ చేయండి ఇప్పుడు మెషిన్ యొక్క కలెక్షన్ ట్యాంక్ పై కార్డ్ ర్యాప్ ను స్నాప్ చేయడం ద్వారా దాన్ని అటాచ్ చేయాలి అది అటాచ్ అయిన తర్వాత కార్డ్ రాప్ చుట్టూ కార్డ్ ను చుట్టండి మీ మెషిన్ రెండవ టూల్ స్టోరేజ్ అటాచ్మెంట్ తో వస్తే మీరు దానిని కార్డ్ ర్యాప్ మరియు హోస్ గ్రిప్ బ్రాకెట్ మధ్య మెషిన్ వెనుక భాగంలో స్నాప్ చేయవచ్చు ఇప్పుడు టఫ్ స్టెయిన్ టూల్ ను అటాచ్ చేయండి తరువాత డీప్ స్టెయిన్ టూల్ ను హోస్ చివర క్లిక్ చేసే వరకు అటాచ్ చేయండి మరియు ఫ్లెక్స్ హోస్ ను యూనిట్ చుట్టూ చుట్టి హోస్ట్ గ్రిప్ ను బ్రాకెట్ లోకి స్నాప్ చేయండి అంతే మీ స్పార్క్లింగ్ ప్రోహీట్ ఇప్పుడు అసెంబుల్ చేయబడి ఉపయోగించడానికి సిద్ధంగా ఉంది మీ స్పార్క్లీన్ ప్రోహిట్ పోర్టబుల్ మెషిన్ ను ఉపయోగించడం చాలా సులభం మేము మీకు చూపిస్తాము ముందుగా మీరు క్లీన్ వాటర్ ట్యాంక్ ను నీరు మరియు ద్రావణంతో నింపాలి ట్యాంక్ తీసివేయడానికి దానిని పైకి నిగారుగా లేపి యూనిట్ నుండి బయటకు లాగండి ట్యాంక్ ఓపెనింగ్ ను చూపించడానికి నల్లటి ట్యాబ్ నుండి బయటకు తిరుగుతుంది పెద్ద మరకల కోసం ఈ ట్యాంక్ లోని ఫిల్లైన్లను అనుసరించి సరైన మోతాదులో వేడి కుళాయి నీరు పోర్టబుల్ మెషిన్ ఫార్ములా మరియు ఒక బూస్ట్ కలపండి చిన్న మరకలకు కూడా ఇదే పద్ధతి సరైన ఫిల్ లైన్ వరకు నింపండి దాని స్థానంలో తిప్పి పై మెల్లగా నొక్కండి ట్యాంక్ దిగువన మెషిన్ లోని ఇండెంటేషన్స్ తో సరిపోయినట్లు చూసి ట్యాంక్ ను మళ్లీ ఉంచండి అది సురక్షితమైన స్థానంలో ఉందని నిర్ధారించుకోవడానికి ట్యాంక్ పై గట్టిగా క్రిందికి నొక్కండి తర్వాత హోస్ గ్రిప్ బ్రాకెట్ నుండి ఫ్లెక్స్ హోస్ ను వదిలి యూనిట్ చుట్టూ ఉన్న ఫ్లెక్స్ హోస్ ను పూర్తిగా విప్పి స్పాట్ క్లీనింగ్ కోసం కావలసిన టూల్ ను ఇన్సర్ట్ చేయండి అది దాని స్థానంలో ఉన్నప్పుడు మీకు ఒక క్లిక్ శబ్దం వినిపిస్తుంది రిలీజ్ కార్డ్ తిప్పి పవర్ పూర్తిగా విప్పి ఆపై గ్రౌండెడ్ అవుట్లెట్ లో ప్లగ్ చేయండి ఎక్కువ మరకలు పడినా లేదా చాలా మురికిగా ఉన్న ప్రాంతాలను మీరు ముందుగా శుభ్రం చేస్తే శుభ్రపరిచే సామర్థ్యం మెరుగుపడుతుంది చేయడానికి కావలసిన టూల్ ను మరకకు కొద్దిగా పైన ఉంచి ట్రిగ్గర్ ను నొక్కి మురికిగా ఉన్న ప్రాంతంపై ద్రావణాన్ని స్ప్రే చేయండి శుభ్రం చేయడానికి ముందు ద్రావణం పని చేయడానికి మూడు నుండి ఐదు నిమిషాలు వేచి ఉండండి స్ప్రే ట్రిగ్గర్ ను బ్రష్ అటాచ్మెంట్ తో మరకను మెల్లగా రుద్దండి మరకను తొలగించడానికి పై క్రిందికి ఒత్తిడిని కలిగించి దానిని నెమ్మదిగా మీ వైపుకు లాగండి మరక పూర్తిగా తొలగిపోయే వరకు ఈ ప్రక్రియను కొనసాగించండి చివరి దశగా వీలైనంత ఎక్కువ తేమను తొలగించడానికి డ్రాయింగ్ స్ట్రోక్స్ ను ఉపయోగించండి అవసరమైనన్ని సార్లు ఈ దశలను పునరావృతం చేయండి మీ స్మార్ట్ స్క్రీన్ ప్రోహిట్ ను ఉపయోగించడం చాలా సులభం ఈ చిట్కాలు మీకు మరింత పరిచయం కల్పించాయని మేము ఆశిస్తున్నాము